ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం. సంగం మండల కేంద్రంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా నాలుగవ రోజు కాత్యాయని దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం పల్లకి సేవను వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మునగపాటి వెంగయ్య, హైమావతి దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు.
సమర్పణ జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
ఎవరి ఇది నా మాట?